హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. వర్షాలు అయితే పడుతున్నాయి. డైలీ ఒక 1 అవర్ అయినా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి అనుకున్నాం కదా. మార్నింగ్ టెన్నిస్ ప్రాక్టీస్ అయితే జరగట్లేదు. సో అందుకని నేను వాళ్ళకి మెంటల్గా ఫిజికల్గా ఎక్సర్సైజ్ కోసం అని చెప్పేసి యోగా చేపిస్తున్నాను. ఆల్రెడీ మనకి international yogaday June 21 ఉంది కదండి. 1 మంత్ yoga డే ఛాలెంజ్ అనేది నడుస్తుంది. సో మా పిల్లల చేత నేను యోగా అయితే చేపిస్తున్నాను. అదేంటండి, యోగా ట్రైనర్ కదా చేయించాలి, మీరు ఎలా చేయిస్తారు, మీకేం వచ్చు అంటున్నారా? నేను పతంజలి యోగా ట్రైనింగ్ తీసుకున్నానండి. ఆల్మోస్ట్ సర్టిఫికేషన్ లెవెల్ వరకును. ఎగ్జామ్ రాసి సర్టిఫికేషన్ తీసుకునే టైంకి కన్సీవ్ అవడం వల్ల ఎగ్జామ్ రాయలేదు. వార్మప్స్ స్టార్ట్ చేద్దామండి. I exercise నుంచి స్టార్ట్ చేద్దాము. ఇలా తంబని కాన్సన్ట్రేట్ చేసి చూడడం వల్ల I power అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది చాలా స్లోగా కళ్ళు ఆర్పకుండా తంబనే చూస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్ ఎక్సర్సైజెస్ అండి. చాలా స్లోగా neck up down, right left, anti clockwise clockwise rotate చేయాలి. ఇది చాలా అంటే చాలా స్లోగా చేయాలి అండి. ఇక్కడ మీకు వీడియోలో నేను కొంచెం ఫాస్ట్ పెట్టాను, కానీ స్లోగా మాత్రమే చేయాలి. ఇవన్నీ కూడా వార్మప్స్ అండి. యోగా చేయడానికి మనం బాడీని ప్రిపేర్ చేస్తున్నాము. నెక్స్ట్ యోగా అనేది అందరికీ స్కూల్స్లో ఇప్పుడు వీక్లీ 2 క్లాసెస్ ఉంటున్నాయి. నాకు తెలిసి మీ పిల్లలకు కూడా యోగా వచ్చే ఉంటుంది. సో మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మేమైతే ఇంతకుముందు కోవిడ్ టైంలో రెగ్యులర్గా యోగా చేసేవాళ్ళము. ఇప్పుడు స్కూల్స్ మార్నింగ్ బిజీగా ఉండడం వల్ల రెగ్యులర్గా చేయలేకపోతున్నాము. యోగా చేయడం వల్ల ఆరోగ్యానికి అలాగే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. హైటు వెయిట్ మేనేజ్మెంట్ బాగుంటుంది, వెయిట్ కంట్రోల్ అవుతుంది, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. యాక్చువల్గా స్పోర్ట్స్, అదర్ డాన్స్ వీటిల్లో ఏవైనా ఉన్న వాళ్ళైతే, యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు యోగా చేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా యోగా చేయొచ్చండి, ఏ వయసు వారైనా కూడా. అందరికీ కూడా యోగా అనేది చాలా ఆరోగ్యదాయకం. పిల్లలు యోగా చేయడం వల్ల అట్లీస్ట్ వీక్లీ 3 to 4 days అయినా యోగా చేస్తే వాళ్ళ స్టడీస్ మీద బాగా ఫోకస్ చేయగలుగుతారండి. కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెరుగుతుంది. ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్ అనేది ఉంటుందండి. మనం అనుకుంటాం పిల్లలకి ఏం స్ట్రెస్ ఉంటుంది, వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి అనుకుంటాం, కానీ డెఫినెట్గా పిల్లలకి కూడా చాలా అంటే చాలా స్ట్రెస్ ఉంటుందండి. స్టడీస్ కానీ వేరే ఏవైనా విషయాలు కానీ. సో యోగా చేయడం వల్ల స్ట్రెస్ అనేది రిలీఫ్ అయిపోతుంది, మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు, స్టడీస్ మీద బాగా ఫోకస్ చేయగలుగుతారు. పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఇల్లు ఊడ్చడం దగ్గర నుంచి పిండి రుబ్బడము, వంట చేయడము, ఇలాంటి పనులన్నీ కూడా సొంతగా చేయడం వల్ల వాళ్ళకి ఫుల్ బాడీ అనేది ఎక్సర్సైజ్ అనేది జరిగేదండి. బట్ మనం ఈ రోజుల్లో అన్ని పనులకి కూడా వేరే వస్తువుల మీద డిపెండ్ అవుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మిక్సీ జారు ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మనకి శారీరక శ్రమ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో దానివల్ల మనం ప్రత్యేకించి ఎక్సర్సైజ్లు అనేది చేయాల్సి వస్తుందండి. సో నెక్స్ట్ తాడాసనం అండి. ఈ ఆసనం చేయడం వల్ల పిల్లలకి హైట్ అనేది బాగా గ్రో అవుతుంది. ప్రతిరోజు వీలైతే ఒక జస్ట్ 2 to 3 minutes అయినా ఈ తాడాసనం చేయిస్తే పిల్లల హైట్ అనేది బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఆసనం వచ్చేసి వృక్షాసనం అండి. ట్రీ పోజ్ అంటారు. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఇప్పటివరకు మనం చాలా స్లోగా వార్మప్స్ లాగా చిన్న చిన్న ఆసనాలు చేసాం కదండి. ఇప్పుడు సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలు అనేది కార్డియోలాగా పనిచేస్తుంది అన్నమాట. ఫుల్ బాడీకి వర్కౌట్ అవుతుంది. సో ఈ సూర్య నమస్కారాలు మొత్తం 12 ఉంటాయండి. వీటిని చాలా ఫాస్ట్గా చేయడం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా త్వరగా అవుతారు. వెయిట్ లాస్ కోసం ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే కనుక డైలీ సూర్య నమస్కారాలు చేయడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఈ సూర్య నమస్కారాలు అనేది సూర్య నమస్కారాలే కాదు, యోగా అనేది ఎప్పుడూ కూడా బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేయడం వల్ల మనకి మైండ్కి ప్లస్ బాడీకి రెండింటికి కూడా బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఈ సూర్య నమస్కారాలు విత్ మంత్రాస్తో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
సూర్య నమస్కారాలు చేయడం వల్ల బాడీకి కొంత అలసట అనేది వస్తుంది. సో శవాసనం చేసి ఒక 2 నిమిషాలు బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి రిలాక్స్ అయితే అలసట అనేది తగ్గిపోతుంది. శవాసనంలో రిలాక్స్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి టర్న్ అయ్యి లేచి కూర్చోవాలి. నెక్స్ట్ ఆసనాస్ చూద్దాం. బటర్ఫ్లై అండి.
ఈ ఆసనం చేయడం చాలా ఈజీ, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. నెక్స్ట్ వచ్చేసి వజ్రాసనం. రోజు ఇలా వజ్రాసనంలో భోజనం చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయినా సరే వజ్రాసనంలో కూర్చుంటే డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వజ్రాసనం నుంచి శశాంకాసనం, చైల్డ్ పోజ్ అంటారు. సో ఇది బాడీకి బాగా స్ట్రెచ్, ఫ్లెక్సిబిలిటీ కోసము. నెక్స్ట్ బ్రిడ్జ్ పోజ్ అండి. ఇది ఆడవాళ్ళు ఆడపిల్లలు తప్పకుండా చేయాల్సిన ఆసనము. నడుం బాగా స్ట్రాంగ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ సర్వాంగాసనము, చక్రాసనము ఇలాంటి ఆసనాలు మాత్రం ఖచ్చితంగా ట్రైనర్ పర్యవేక్షణలోనే చేయాలి అండి. మా పిల్లలకి అలవాటు ఉంది కాబట్టి నేను చేయిస్తున్నాను. చూసారు కదండి మా పిల్లల యోగాసనాలు అనేవి. వాళ్ళకి స్కూల్లో వీక్లీ 2 డేస్ యోగా క్లాసులు కూడా ఉంటాయి. సో మనం వర్రీ అవ్వాల్సిందంటూ ఏమీ లేదు, వాళ్ళు అన్ని ఆసనాలు చక్కగా చేసేస్తారు. నచ్చిందా అండి మరి మీకు వీడియో? మీ పిల్లలకు కూడా యోగా నేర్పించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.